హలో అండి, ఈరోజు మనం పెప్పర్ చికెన్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా. ముందుగా ప్యాన్ తీసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో జీరా, 4-5 లవంగాలను వేసేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడాక ఆనియన్స్ని కూడా వేసేసుకొని కాస్త మెత్తబడాక పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ముందుగానే చికెన్ను మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకోవాలి. దాంట్లో మ్యాగ్నేట్ చేయడానికి ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది బాగా మగ్గనివ్వాలండి. చికెన్ నుంచి కూడా వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే చికెన్ మసాలా కొంచెం. పెప్పర్ చికెన్ కాబట్టి పెప్పర్ కాస్త ఎక్కువ వేసుకోవాలండి. పెప్పర్ వేసేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేయాలి. ఆ మసాలాలు కూడా అలాగే ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూ ఉంటూ మూత పెట్టేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత దీనికి సరిపడా వాటర్ పోసేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న చికెన్ని దింపే ముందు కొంచెం కొత్తిమీర జల్లేసుకుంటే ఎంతో టేస్టీ అయిన హెల్తీగా హోటల్ స్టైల్ ఇంట్లోనే పెప్పర్ చికెన్ తయారు చేసుకోవచ్చు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.